Somajiguda press క్లబ్లో జరిగిన సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం 20వ ఆవిర్భావ దినోత్సవంను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
పనిచేస్తా ఉంది. కాబట్టి సమాచార హక్కు చట్టం అంటే ఒక సామాన్య చట్టం, సమాచార హక్కు చట్టం అనేది ఒక వజ్రాయుధంలా పనిచేస్తుందని చెప్పేసి సార్ చాలా చక్కగా వివరించారు. వారు అందుకే కాకుండా విద్యావేత్త, వారు చాలా కవితలు చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సింది చెప్తున్నారు. ఎందుకంటే 2005 చట్టం వచ్చిన తర్వాత ఏ విధంగా విధి విధానాలు అమల్లోకి వచ్చాయి, ఏ సెక్షన్ కింద మనం సమాచారం అడిగితే ఇస్తారు, ఏ సెక్షన్ కింద అప్డేట్కి వెళ్ళాలి, ఏ విధంగా మనం సమాచారం సేకరించాలని చెప్పేసి గత 2005 నుంచి 2020 వరకు ప్రతి ఏ విధంగా చట్టము అంచెలంచెలు ఎదుర్కొంటూ వస్తుందో దానికి నిదర్శనం.